Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 18వ వచనం. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉండెను. శోధింపబడి శ్రమ పొందాడు తను. శోధింపబడి వారికి అందరికీ కూడా సహాయం చేయడానికి ఆయన రెడీగా ఉన్నారు. సో చాలామంది నాకు ఈ శోధనలు వస్తూ ఉన్నాయి, శోధనల నుండి తప్పించినట్లుగా ప్రార్థన చేయండి అంటూ ఉంటారు. అంటే మనకొకరు శోధనలో సహాయం చేసేవారు ఒకరున్నారు అనే విషయాన్ని మనము గ్రహించాలి ఇక్కడ. ఎందుకంటే అది కూడా ఎలాగా అంటే ఆయన అనుభవపూర్వకంలో నుండి మనకు సహాయకుడుగా ఉండి ఉన్నారు. ఆయన శోధింపబడ్డాడు, శ్రమ పడ్డాడు. ఆ శోధనల్లో సునాయాసంగా లేఖనాలను ఎత్తి పట్టుకునుట ద్వారా ఆయన శోధనలను జయించి ఉన్నారు. శోధనలలో లేఖనాల ద్వారా జయించిన ఆ యేసయ్య ఈరోజు శోధింపబడుతూ ఉన్న వారికి సహాయము చేయడానికి సంసిద్ధంగా ఉండి ఉన్నారు. సో మన శోధనలు వస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఎలాగా ఈ పరిస్థితి నుంచి మనం తప్పించబడాలి అని మనం ఆలోచన చేసినట్లయితే కేవలం ప్రార్థన, వాక్య లేఖనాల ద్వారానే యేసుక్రీస్తు ప్రభువారు ఆ శోధనలను జయించి ఉన్నారు. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనకెదురవుతున్న శోధనలో ఈ శోధన చాలా గట్టిది, చాలా పెద్దది, దీన్ని జయించడం నాకు చాలా కష్టం అని మనం అనుకుంటూ ఉంటాం. మనమంటూ అది జయించాలి అనే ఆశ, ఆలోచన మనకున్నప్పుడు సునాయాసంగా మనం జయించగలం. అది ఎలాంటి పెద్ద శోధనైనా సరే సునాయాసంగా జయించగలం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు శోధింపబడుతున్న వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉండి ఉన్నారు. ఎవరు శోధింపబడుతూ ఉన్నారో, ఎవరు శోధనలో నుంచి బయటకు రావాలి అని ఆశపడుతూ ఉన్నారో, ఒక్కొక్కరికి ఒక్కొక్క దానికి అలవాటు పడిపోయి ఉంటారు. అది చాలాసార్లు దానిలో నుంచి బయటకు రావాలనుకుంటూ ఉంటాము, రాలేకపోతూ ఉంటాం. రావాలనే ఆశ అయితే ఉంది కానీ వదలలేకపోతూ ఉన్నాం. సో అలాంటి పరిస్థితులలో ప్రభువు గొప్ప సహాయకుడు.
శోధింపబడుచు ఉన్న వారికి, ఆ శోధనలలో లొంగిపోయిన వారికి, ఆ శోధన నుండి బయటకు రావాలి అనే ఆసక్తి కలిగిన వారికి ఆయన సహాయము చేయడానికి రెడీగా ఉండి ఉన్నారు. ఎటువంటి శోధనలో మీరు కూరుకుపోయినా, ఎటువంటి శోధన చేత బంధింపబడి ఉన్నప్పటికీ అట్టి శోధన నుండి సునాయాసంగా బయటకు రావడానికి సర్వశక్తుడైన దేవుడు యేసయ్య సిద్ధముగా ఉండి ఉన్నారు. సో ఈ రోజున ఎవరైతే ఈ శోధన నుంచి, ఈ అలవాటు నుండి, ఈ బంధకాల నుండి, ఈ చీకటి నుండి నేను బయటకు రావాలి అని అనుకుంటూ ఉన్నారో వారు కూడా నాతో ఏకీభవించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దామా? మనం మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తే దాని నుండి మనము విడుదల పొందగలం. ప్రార్థిద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాథా సత్యస్వరూపి, నీకు స్తోత్రాలు. నాయన, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శోధన పొంది ఉన్నారు, శోధనలో శ్రమ పొంది ఉన్నారు. ఆ శ్రమల నుండి శోధనను ఆయన జయించి ఉన్నారు. నాయన, ఈ రోజున ఎవరు శోధింపబడుతూ ఉన్నారో వారికి సహాయం చేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను అని చెప్పిన యేసయ్య మాటను బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎటువంటి బంధకాలలో ఇక ఈ చీకటి నుండి, ఈ బంధకాల నుండి, ఈ ఊబిలో నుండి, ఈ శోధనలో నుండి నేను బయటకు రాలేను అని అనుకుంటూ ఉన్నారో అట్టి వారికి యేసు నామములో విడుదల నేను ప్రకటిస్తూ ఉన్నాను. నాయన, అదే సమయంలో ప్రభువా, నేను ఈ శోధనను నేను తప్పించుకోవాలని ఆశపడుతూ ఉన్నాను, ఈ శోధన నుండి నేను బయటకు రావాలని ఆశపడుతూ ఉన్నాను అని ప్రభువా నాయన చెప్తున్న బిడ్డలు వాళ్ళకి రావాలని ఉంది, కానీ ఆ అలవాట్లకు ప్రభువా వాళ్ళు బానిసలైపోయి ఉన్నారు. దేనికి ఎవరు బానిస అయిపోయి ఉన్నారో, శోధనలో మునిగిపోయి ఉన్నారో అటువంటి వారందరి మీద యేసు రక్తాన్ని నేను ప్రకటిస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో దైవికమైన శక్తితో వారికి విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, నీ జీవము వారిలోనికి వచ్చునుగాక. నజరేయుడైన యేసు నామములో తండ్రి, మీ కార్యాలు వారిలో జరిగిస్తూ ఉన్నారు, మీ అభిషేకం వారికి ఇచ్చి ఉన్నారు. దేవా, నీ కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామములో దేవా, ఈ శోధనలన్నిటి నుండి విడుదల మీరు ఇచ్చి ఉన్నారు, విడుదల మీరు ఇచ్చి ఉన్నారు. Thank you daddy. మీరు కృప చూపిస్తూ కార్యాలు జరిగిస్తున్న వాటన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. బంధకాలన్నిటి నుండి, శోధనలన్నిటి నుండి మీరు విడుదల పొంది ఉన్నారు. యేసే మీకు సహాయకుడిగా వాటిని అన్నిటి నుండి విడిపించి ఉన్నారు. God bless you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. Shalom, shalom.